మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. సండే వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా జరిగేటువంటి ఈ నాటుకోళ్ల మార్కెట్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. ఓకేనండి, ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి let's start it.
రెండు వేల ఐదు వందలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు? మీ పేరు? శ్రీనివాస్. ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా? కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా? Double seven zero two nine seven double four two five.
Nine seven double four రెండున్నర వెయ్యి చెప్పునన్నా.
రెండున్నర వెయ్యి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాలాజీ నగర్.
బాలాజీ. మీ పేరు?
కామాక్షయ్య.
కామాక్షయ్య. కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై నాలుగు తొంభై రెండు ఇరవై ఒకటి.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై నాలుగు తొంభై రెండు ఇరవై ఒకటి. ఇవే కాకుండా ఇంకా బ్రీడ్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
మామూలు నాటుకోళ్ళు అమ్ముతా ఉంటాయి, ఎప్పుడు కావాలని ఇస్తాను.
నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. సండే కోళ్ళ మార్కెట్కి వస్తుంటారు. ఓకే, రేటు నాలుగు వేలు.
నాలుగు వేలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
లక్ష్మీ స్ట్రీట్, వెంకటేశ్వరం.
వెంకటేశ్వరం. మీ పేరు?
Ibrahim.
Ibrahim. Contact number చెప్పు.
Eight nine one nine four eight four two five nine.
Eight nine one nine four eight four two five nine. Thousand male, female two thousand.
Female two thousand.
Contact number
Eight nine one nine four eight four two five nine.
eight nine one nine four eight four two five nine. Ibrahim, Venkateswaram.
ఐదు వందలు.
ఐదు వందలు. కిందవి అవి కూడా అంతేనా?
అవి మూడు వందలు.
కాంటాక్ట్ నెంబర్ ఉందా నాన్న?
Six three zero one two five eight zero nine seven.
Six three zero one two five eight zero nine seven. మీ పేరు?
Imran.
Ibrahim. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Wrong కొట్టాలి, రాంగ్ కొట్ట.
రామ్ రామ్కోటి. ఇవే కాకుండా వేరే ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఐదు వందలు, ఐదు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు.
ఐదు వందలు, ఏడు వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు. పీజియన్ స్టార్టింగ్ ఎంత ఉన్నాయి మన దగ్గర? మాక్సిమం ఎంత ఉన్నాయి?
ఫైవ్ హండ్రెడ్ కాడించున్నాయి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి
ఫైవ్ హండ్రెడ్ నుంచి three thousand నాకు.
Three thousand. Love birds ఎంత పేరు? లవ్ బర్డ్స్ ఎంత?
ఒక్కో జత ఐదు వందలు,
జత ఐదు వందలు. ఆఫ్రికన్స్
పదిహేను వందలు, రెండు వేలు.
ఇవి ర్యాబిట్స్,
ఆరు వందలు జత, ఆరు వందలు,
కాక్టైల్స్
రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు.
మూడు వేల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనుషున్నారు ఏ మూలపేట.
మన్సూర్ నగర్. మీ కాంటాక్ట్ నెంబర్ ఉందా? లేదా?
నా ఒళ్ళు ఒలుచుకుంది.
ఇవే కాకుండా ఇంకేమైనా ఉన్నాయా మీ దగ్గర బ్రీడ్స్?
జాతీయ.
మార్కెట్కి వస్తుంటారా? ప్రైస్ నాలుగు వేలు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? చింత.
Three nine seven one three one.
Three nine seven one three one. Rate ఎంత చెప్తున్నారన్నా?
పడదేనా?
పర్లేదు పర్లేదు. రేట్ ఎంత చెప్తున్నారు? మూడు వేలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు? ఏ ఊరునా?
ఇక్కడే.
లోకలా? కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
లేదు.